జనసేన TDP trailer ఏదైతే నిన్న రిలీజ్ అయిందో ఆ ట్రైలర్ని చూసే వైసీపీ జీరోలు షాక్కు గురయ్యారు. నిన్న కూటమి ప్రకటించినటువంటి సీట్లు ఏవైతే ఉన్నాయో ఆ అభ్యర్థులను చూసి, ఆ సామాజిక న్యాయాన్ని చూసి చివరకు వైసీపీ వదిలేసినటువంటి ఆర్యవైశ్యులు కానీ, బ్రాహ్మణులు కానీ, క్షత్రియులు కానీ అందరికీ కూడా అవకాశం కల్పించేటువంటి గొప్ప కూటమి TDP జనసేన. రోజా కానీ, అమర్ కానీ, అంబటి రాంబాబు కానీ, సకల శాఖ సజ్జలు కానీ ఏం మాట్లాడుతున్నారండి వీళ్ళు? ఇప్పటి వరకు జనసేన పార్టీ ఒకటే అడుగుతా ఉంది, ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి మీ పార్టీ అధ్యక్షుడు 151 స్థానాలు గెలుచుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి అసమర్థత సీఎం మీ పార్టీ అధ్యక్షుడు ఒక్క నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థినైనా ప్రకటించారా? మీరు సమన్వయకర్తలని చెప్పి 7 దఫాలుగా 65 మందిని సమన్వయకర్తల కింద మీరు ప్రకటించుకుంటా ఉన్నారు. సమన్వయకర్తల పేరుతో మీరు అసెంబ్లీ అభ్యర్థుల్ని మోసం చేస్తూ, మభ్య పెడుతూ, వాళ్ళ రాజకీయ జీవితాలతో ఆటలాడుకుంటూ వస్తున్నటువంటి నీచమైన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. వైసీపీ పార్టీ ఒక్క అభ్యర్థిని ప్రకటించిందా? పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోటీ చేస్తారో చెప్పలేదన్నారు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచి పోటీ చేస్తాడో చెప్పాడా ఇప్పటి వరకు? గుడివాడ అమర్కి అసలు సీటు ఉందా? మంత్రి రోజాకి టికెట్ ఉందా? అంబటికి వాళ్ళ నియోజకవర్గంలో స్థానం ఉందా? వీళ్ళు ముగ్గురు అసమర్థులని, దోపిడీదారులని, వీళ్ళు జోకర్లని నియోజకవర్గంలో సమన్వయకర్తలు మార్చేశాడు మీ జగన్మోహన్ రెడ్డి. ముందర ఈ కోడిగుడ్డు అమరు తన సీట్ ఎక్కడో, తనకి సీట్ ఇస్తాడో ఎవడో వెళ్ళి జగన్మోహన్ రెడ్డి అడుక్కోవాలి.
వీళ్ళు పార్టీ సీట్ల గురించి, వీళ్ళ స్థితిగతుల గురించి, వీళ్ళు ఎవరు ఎక్కడ పోటీ చేస్తారో తెలియనటువంటి స్థితిలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ ఇవాళ జనసేన TDP కూటమి సీట్ల గురించి మాట్లాడటం అన్నది చాలా దద్దములు, ఇవాళ వెర్రి దద్దములుగా వీళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. రాష్ట్ర శ్రేయస్సు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం, నిరుద్యోగ బిడ్డల కోసం, మహిళల కోసం, పారిశ్రామిక రంగం కోసం ఆయన త్యాగం చేసి మనం గెలిపే లక్ష్యం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి. ఈ అరాచక అవినీతి ప్రభుత్వాన్ని, వైసీపీ దొంగల్ని తరిమి కొట్టాలని చెప్పి ఒక ధ్యేయంతో మేము యుద్ధానికి సై అన్నాం, మేము సిద్ధంగా ఉన్నామన్నాం. మీరు నిజంగా సిద్ధంగా ఉంటే 175 నియోజకవర్గాల్లో మీ అభ్యర్థులు ప్రకటించగలరా? అవినీతిమయంలో, అవినీతి రొంపిలో మీరు కూరుకుపోయారు. మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, జనసేన TDP కూటముల గురించి మీరు మాట్లాడటం ఏంటి? సిగ్గుండాలి. ఖచ్చితంగా జనసేన TDP కూటమి ఏదైతే బీజేపీతో కలిసి రేపు రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేద్దాం అనుకుంటున్న కూటమి ఏదైతే ఉందో, ఈ కూటమి విజయడంకా మోగించడం ఖాయం, వైసీపీని సాగనంపడం ఖాయం. ఇదే వైసీపీ నాయకుల్ని బంగాళాఖాతంలో పెట్టడం, అవినీతి అరాచకాలు పాల్పడినటువంటి వ్యక్తుల్ని జైలు పాలు చేయడం, ప్రభుత్వ ఆస్తులను తిరిగి వెనక్కి తీసుకోవడం, పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, భావితరాల బిడ్డల కోసం జనసేన TDP కూటమి విజయడంకా మోగించడం ఖాయం. అవి చూసే భయపడి ప్రజలు ఇంకా విసిగెత్తిపోయారని చెప్పి జనసేన TDP యొక్క కూటమికి బలం చేకూరుంది, ప్రజలు మద్దతు కూడగట్టారని చెప్పి ఒక అక్కస్తో ఇవాళ వైసీపీ నాయకులు అవాకులు చవాకులు ఏదైతే మాట్లాడుతున్నారో మీకు దగ్గరలోనే రోజులు పడ్డాయి. ఖచ్చితంగా మిమ్మల్ని సాగనంపుతారు. Why not 175 కాదు, ఒక్క సీటు కూడా వైసీపీ గెలిచేటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో లేదని జగన్మోహన్ రెడ్డికి ఇవాళ అర్థమైపోయింది.